Nellore జిల్లా నుంచి వచ్చినటువంటి ఒక సోదరుడు, డ్రైవర్ సోదరుడు మనతో ఉన్నారు. అసలు ఈరోజు ఎన్ని ట్రిప్పులు తిరిగారు, ఆయన ఏ ఏ ప్రాంతాల్లో వాటర్ పోసారు అనేది తెలుసుకుందాం. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చాను సార్.
నెల్లూరు నుంచి వచ్చారా? ఎవరు పంపించారు?
విజయ్ కుమార్ రెడ్డి.
ఓకే, అంటే ఉదయం నుంచి ఎన్ని ట్రిప్పులు వేసారు ఇప్పటివరకు మీరు?
బండికి 3 టిప్పులు వేసాను.
బండికి 3 ట్రిప్పులా?
10 బళ్ళు.
ఓకే, ఏ ఏ ఏరియాల్లో తిరిగారు మీరు ఎక్కువగా?
ఏరియా అంటే తెలియదు సార్ మాకు.
అజిత్ సింగ్ నగర్ ఇటు వెళ్ళారా?
అజయ్ సింగ్ అట్టే సార్.
ఓకే, ఏంటి ఒక ట్యాంకర్ కెపాసిటీ ఎంత?
16 డమ్ములు వస్తుంది సార్.
16 డ్రమ్ములు వస్తాయి.
5000 లీటర్లు.
బ్రదర్, ఈ ట్యాంకర్ కెపాసిటీ ఎంత?
4000 లీటర్లు సార్.
4000 లీటర్లు పడుతుందా? ఉదయం నుంచి ఎన్ని ట్రాక్టర్లు వచ్చి ఉండొచ్చు ఇక్కడికి?
అంటే మా టోటల్ మీద నెల్లూరు నుంచి 10 వచ్చాయి.
ఓకే
టోటల్ మీద 180 ట్రాక్టర్స్ ఉంటాయి, 180
ఓకే ఓకే, అంటే ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ట్రాక్టర్లు వచ్చినట్టున్నాయి పెద్ద ఎత్తున.
అన్నీ వచ్చినట్టున్నాయి
ఓకే, మీకు ఇక్కడ ఫుడ్ అంతా బాగుందా?
సార్. బాగుంది, బాగా చూసుకుంటాం.
బాగా చూసుకుంటున్నారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Vijayawada నుంచి వచ్చా అందరూ ఆ రోజు అన్నం పెడుతున్నాం, అందరు పుల్లాల పట్టాలు అన్ని పంచుతున్నా, రూపాయి ఎవరు తీసుకోవట్లేదు. చంద్రబాబు నాయకత్వంలో ఆ టీడీపీ వచ్చింది కాబట్టి అందరూ 10 మంది అన్నం పెడుతుంది. దేవుడు ఆయన నమస్కారం పెట్టాలండి. వైసీపీ నమ్మకూడదు, దుర్మార్గులు. ఇది చెప్తా, అప్పుడు చచ్చిపోయే పర్లేదు. చంద్రబాబు మాత్రం నమస్కారం అండి గురుగారు. చంద్రబాబు మంచోడు, 10 మంది అన్నం పెట్టాడే.
ఓకే, ఏంటి సహాయక చర్యలు ఎలా నడుస్తున్నాయి?
ఏంటి సూపర్గా ఉన్నాయండి. అక్కడ మొత్తం పోయినారు, మీ పొలాలు తీసుకెళ్ళి పొలుసు మొత్తం బందోబస్తు. చంద్రబాబు హెలికాప్టర్ వేసేస్తున్నాడు. హెలికాప్టర్ అన్నారు.
ఏంటి 3 రోజుల నుంచి మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడ నిద్రలేదండి చూడండి అయ్యా బట్టలు. ఎందుకంటే అన్నగారు ఎన్టీ రామారావు పిచ్చి నాకు ఎక్కువ. ఎన్టీ రామారావు
ఓకే, ఎంతమందికి ఇప్పుడు మీరు ఆహారం సరఫరా చేశారు?
ఎంతమంది లెక్కేస్తామండి, 3 మంది ఉంటారు. మీ ఇక్కడ తాడు తీసుకెళ్తున్నాం, అక్కడ విమానం తీసుకొస్తారు హెలికాప్టర్లో, ఇక్కడ వేస్తున్నారు వాటర్ మొత్తం. ఇవాడికి 26 కోట్లు అండి, 20 కోట్లు అండి చంద్రబాబుకి. అది సినిమా ఆర్డర్ ఇస్తారండి, ఒక రూపాయి ఇచ్చారండి. అలా 50,000, ఇలా 50 లక్షలు, అలా 50 లక్షలు ఇస్తున్నాడు.
ఓకే
లోకేష్ మాత్రం ఆయన అన్నం పెడుతున్నాడు. లోకేష్ మంగళగిరి
ఓకే ఓకే, అంటే లోకేష్ గారు పర్యటించిన దగ్గరికి మీరు వెళ్ళారా? మీరు వెళ్ళి ఈ ట్రాక్టర్తో అక్కడ వారికి తాగునీరు అందజేశారా?
వాళ్ళే పంపించారు, వాళ్ళే డబ్బులు ఇచ్చారు, భోజనం పెట్టమను అందరికి.
ఓకే
ఆ సొంత డబ్బులతో ఖర్చు పెట్టారండి, సొంత డబ్బులు, అబద్ధాలు కూడదు.
ఓకే
ఇలా ఉంటే పోతాం. చంద్రబాబు ఆయన లైఫ్ మాట్లాడింది. 10 మంది బతుకుతారు. ఈ వైసీపీ వచ్చిన కానీ చచ్చిపోయారు.
ఓకే, ఏంటి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ వరదల్లో పరిస్థితి ఎలా ఉండేది అసలు?
అబ్బాయి అసలు రాబోయాడు, ఇక్కడ వచ్చే చూసేవాడు కాదు, చేసేవాడు కాదు. అంతే జనాలు ఆయన తెలిసింది. అలాంటి వాళ్ళు అని చెప్పి ఎవడేలా, ఎవరు నీతి నమ్ముకున్న ఎవడేలా. ఆడపడుచులు ఆడపిల్లలు రేపు గ్యాస్ వాళ్ళు ఇస్తున్నాడు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఉండబట్టే పరిస్థితి కొంచెం సద్దుమణిగిందా?
సెలవు ఉన్నప్పుడు బాగుందండి, సెలవు ఉన్నప్పుడే లైఫ్ బాగుంది. హిమాలయ హెలికాప్టర్ తెస్తున్నాడు భోజనాలు. ఈ ఆడికి 26 కోట్లు ఖర్చు పెట్టాడు.
వైద్య సదుపాయాలు కూడా బాగున్నాయి అంటున్నా.
సూపర్. ఎక్కడ ఆడుకోండి, సూపరు.
Okay
అందరూ ఎవరు అంటలే, ఆ చంద్రబాబు పుణ్యం వాళ్ళే ఆయన పోతున్నారు. ఆయన జగన్ మొత్తం చచ్చిపోయారు.
okay okay, thank you అండి. Vijayawada ని వరదలు ముంచెత్తినటువంటి నేపథ్యంలో వరద ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయక చర్యలు అయితే ముమ్మరంగా చేపడుతూ ఉంది. అందులో భాగంగానే అంటే వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాలలో సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పర్యటన చేస్తూ అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రజల ఇబ్బందులను తెలుసుకొని వారికి ఎటువంటి సహకారాలు అందాలి అనేది అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వారికి ఆహార సరఫరా, అలాగే మంచినీటి సరఫరా, తాగునీటి సరఫరా అందిస్తూ దాంతోపాటుగా వైద్య సేవలకు సంబంధించినటువంటి అన్ని రకాల సేవలు కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున వరద బాధితులకు అందజేస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం మనం vijayawada నగరపాలక సంస్థలో ఉన్నాం. Vijayawada నగరపాలక సంస్థలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అజిత్ సింగ్ నగర్ కానీ, పాత రాజరాజేశ్వరిపేట, కొత్త రాజరాజేశ్వరిపేట, ఇలా ఈ ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రజలు అలాగే వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారు ఇబ్బందులు పడకుండా ఉండేలాగా మంచినీటిని, తాగునీటిని అందించేలాగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పటికే అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 160 అసెంబ్లీ నియోజకవర్గాలకు పైనుంచే ఇక్కడ అంటే vijayawada ప్రజలు ఇప్పుడు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు వారికి చెందినటువంటి కొన్ని వాటర్ ట్యాంకర్లను కూడా ఇక్కడికి పంపించారు. మొత్తంగా చూసుకున్నట్లయితే 250కి పైగా వాటర్ ట్యాంకులు అంటే ట్రాక్టర్లతో వాటర్ ట్యాంకులను ఇక్కడి నుంచి అంటే vijayawada నగరపాలక సంస్థలో ఇక్కడ వాటర్ ఫిల్ చేయడం, అక్కడ ఏదైతే ఏ ఏ ప్రాంతాల్లో ముంపుకు గురైనాయో ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వరద బాధితులకు కూడా ఈ త్రాగునీటి సమస్యను తీర్చేలాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే చంద్రబాబు గారు అయితే చర్యలు తీసుకున్నారు. ఆ రకంగానే అధికారులకు అయితే ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే vijayawada నగరపాలక సంస్థలోనే ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా 750కి పైగానే ఈ ట్రాక్టర్కి సంబంధించినటువంటి వాటర్ ట్యాంకర్లు ఇప్పటికే అక్కడికి ఇక్కడి నుంచి వాటర్ నింపుకొని వెళ్ళడం, వరద ప్రాంతాల్లో వీళ్ళు వెళ్ళడం, వరద బాధితులు ఎవరైతే ఉన్నారో అలాగే తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఈ వాటర్ని డంప్ చేయడం, వారికి తాగునీటిని అందజేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేసి ఈ ట్రాక్టర్ నింపుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. పొద్దున్న నుంచి చూసుకున్నట్లయితే 750కి పైగానే ట్రాక్టర్లు ఇక్కడికి వచ్చి నింపుకొని ఈ వరద ముంపు ప్రాంతాలకు కూడా వెళ్ళినట్లుగా మనకు తెలుస్తుంది. దాదాపుగా 160 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ సహాయ సహకారాలు అందించేందుకు ట్రాక్టర్ల రూపంలో, అలాగే పెద్ద ట్యాంకర్ల రూపంలో, అంటే ట్రాక్టర్లు 250 నుంచి 750 వరకు ఉంటే పెద్ద ట్యాంకర్లు మాత్రం 150 పెద్ద ట్యాంకర్లతో ఇక్కడ వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ వరద ప్రాంతాల్లో తాగునీటిని అందించేలాగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. అలాగే మినీ ట్యాంకర్లు కూడా ఉన్నాయి. మినీ ట్యాంకర్లు కూడా ఒక 50 ట్యాంకర్లు అయితే ఇప్పటి వరకు ఇక్కడి నుంచి నీటిని తీసుకువెళ్ళి అక్కడ ఎవరికైతే అవసరం ఉందో ఆయా ప్రాంతాల్లో వారి తాగునీటి సమస్యను తీర్చేలాగా ఇవి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే మన కనుచూపు మేరలో అన్ని ట్రాక్టర్లు కూడా అక్కడి నుంచి వస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. గత 4-5 రోజులుగా ఈ వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ఎంతో మంది బాధితులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అన్నపానీయాలు లేకుండా, వారికి కంటి నిండా నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలోనే వారి సమస్యలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు దగ్గరుండి, అంటే ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల్లో ఆయన పర్యటన చేస్తూ వారి సమస్యలను తెలుసుకుంటూ వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ఆయన అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున అంటే 3 రోజుల నుంచి ఒక్కొక్క రోజు, అంటే నిన్న 10 లక్షల ఆహార పొట్లాలు కూడా సరఫరా చేయడం జరిగింది. మొన్న కూడా 10 లక్షల ఆహార పొట్లాలు సరఫరా చేయడం జరిగింది. అలాగే 10 లక్షల లీటర్లకు పైగా నిన్న త్రాగునీటిని వరద ప్రాంతాల్లో అందజేశారు. అలాగే ఈరోజు కూడా ఈ వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలలో 10 లక్షలకు పైగానే ఇప్పటి వరకు నీటినైతే అందజేశారు. ఈరోజు అంటే మనం ఈ వీడియో చేస్తున్న సమయానికే 10 లక్షలకు పైగా అందజేశారు. ఇప్పుడు ఇంకా చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున కూడా ట్యాంకర్లు ఇక్కడ నీటిని నింపుకునేందుకు క్యూ కడుతున్నటువంటి దృశ్యాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. నగరపాలక సంస్థలోనే ఇన్ని ట్రాక్టర్లు ఉంటే, అంటే ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో ఒక్కొక్క వార్డులో ఎన్ని ట్రాక్టర్లు ఉంటాయనేది కూడా మనం ఊహించుకోవచ్చు. అసలు వరద ప్రాంతాల్లో పాపం గత 4 రోజులుగా ఈ వరద నీరు వారు నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళలోకి వెళ్ళినటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కరెంటు లేకపోవడం, అలాగే అన్నపానీయాలు సరైన సమయానికి వారికి లేకపోవడం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఆహార పంపిణీ చేయడం, అలాగే తాగునీటి పంపిణీ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంది. అలాగే వరద ఉధృతి తగ్గినటువంటి నేపథ్యంలోనే ఆ వరదతో పాటుగా వచ్చినటువంటి బురద ఏదైతే ఉందో ఆ బురదను కూడా క్లీన్ చేసేటువంటి ప్రక్రియ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముమ్మరంగా చేస్తూ ఉంది. అందులో భాగంగానే అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి సిబ్బందులు కూడా తీవ్రంగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అగ్నిమాపక శాఖ సంబంధించినటువంటి కొన్ని వాహనాలు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున నీటిని నింపుకొని అక్కడికి వెళ్ళి అక్కడ పేరుకుపోయినటువంటి బురద ఏదైతే ఉందో ఆ బురదను క్లీన్ చేసేటువంటి ప్రక్రియలో ఈ అగ్నిమాపక శాఖకు సంబంధించినటువంటి సిబ్బందులు, అలాగే ఆ శాఖకు సంబంధించినటువంటి ఇప్పుడు లారీలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అయితే పనిచేస్తూ ఉన్నాయి.